అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ 17వ తేదీ dathhajayanti వస్తుంది. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమిని దత్త జయంతిగా చెప్తూ ఉంటారు. ఈరోజు దత్తాత్రేయ స్వామి వారి పుట్టినరోజు అంటారు. ఈ సందర్భంలో మనము దత్తాత్రేయ స్వామి గురించి కొన్ని విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అవతారమైన దైవస్వరూపుడిగా దత్తాత్రేయ స్వామిని గుర్తిస్తూ ఉంటారు. దత్త అనే పదానికి సమర్పించిన అనే అర్థం ఉంది. త్రిమూర్తులు అత్రి మహర్షి మరియు అనసూయ దంపతులకు పుత్రుడి రూపంలో తమను తాము సమర్పించుకున్నారు. కనుక అతనికి దత్త అనే పేరు వచ్చింది. ఇతడు అత్రి కుమారుడు కాబట్టి తన పేరు ఆత్రేయ అయింది. ఉత్తరాది సంప్రదాయంలో అయితే దత్తాత్రేయను ఒక అవతారము లేదా శివుడి అవతారంగా భావిస్తూ ఉంటారు. దత్తాత్రేయ స్వామి మొట్టమొదటిలో యోగదేవుడిగా తాంత్రిక లక్షణాలను ప్రదర్శిస్తూ వస్తున్నప్పటికీ తర్వాత అతడు మరింత భక్తికి సంబంధించిన వైష్ణవ పూజా విధానాలను పుణికిపుచ్చుకొని సంలీనమైపోయారు. ఇప్పటికీ దత్తాత్రేయ స్వామి కోట్లాది హిందువుల చేత పూజింపబడుతూనే ఉన్నారు. దత్తాత్రేయుడు త్రిపుర రహస్య గ్రంథకర్తగా పేరు పొందాడు. అద్వైత వేదాంతాన్ని విశదీకరించిన ఈ గ్రంథాన్ని పరశురాముడికి అంకితం చేశాడు. మసక చీకటిలో త్రాడును చూసి పామని భ్రమించి భయపడతాము. కానీ తర్వాత దీపం సహాయంతో అది తాడని తెలియగానే ఆ భ్రాంతి భయము పోతాయి. అలాగే వాస్తవానికి బ్రహ్మం అనబడే పరమాత్మ ఒక్కడే ఉన్నాడు. అజ్ఞానం వలన మనకు ఆయన స్థానంలో జగత్తు గోచరించి భయము, ఆశ, దుఃఖం కలుగుతాయి. ఆత్మజ్ఞానం అనే వెలుగు సహాయంతో పరమాత్మను తెలుసుకున్న క్షణంలో దుఃఖరహితము, ఆనందమయము కలుగుతాయి. ఆత్మజ్ఞానం అనే వెలుగు సహాయంతో పరమాత్మని తెలుసుకున్నప్పుడు దుఃఖరహితము, ఆనందమయము అయిన బ్రహ్మమే సత్యమని తెలుస్తుంది. అజ్ఞానం వలన దుఃఖంలో మగ్గుతున్న జీవులపై కరుణతో వాటికి తన దయానిధి, తన నిజతత్వాన్ని బోధించటానికి అత్రి మహాముని పుత్రుడే జన్మించి శ్రీ దత్తాత్రేయుడు అనే పేరు పొందారు. భక్తితో తనను ఆశ్రయించిన కార్తవీర్యార్జునుడు, యదువు మొదలైన వారిని ఈ సంసారం అనే సాగరం నుంచి ఉద్ధరించాడు. ఆయనే మరలా శ్రీపాదవల్లభుడిగాను శ్రీ నృసింహ సరస్వతి అనే పేరుతో అవతరించి తన శిష్యులైన సిద్ధార్థులను ఉద్ధరించాడు. పూర్వము సూర్యవంశానికి చెందిన అంబరీషుడు అనే రాజు ఎప్పుడూ హరిచింతన, అతిథి సేవలతో పాటు నిష్ఠతో ఏకాదశి వ్రతం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ద్వాదశి తిథి ఒక గడియ మాత్రమే ఉండగా దుర్వాస మహర్షి శిష్య ప్రశిష్యులతో కలిసి అతని వద్దకొచ్చారు. అంబరీషుడు ఆయనను పూజించి త్వరగా అనుష్ఠానం పూర్తి చేసుకొని రమ్మని, భోజనానికి రమ్మని ప్రార్థించాడు.
అప్పుడు ఆ మహర్షి స్నానానికి వెళ్ళి పారణ సమయం మీరిపోతున్నా కూడా రాకుండా ఆలస్యం చేయసాగాడు. తిథి మించిపోతే అంబరీషునికి వ్రతభంగం అవుతుంది. అలాగని అతడు భోజనం చేస్తే అతిథిని అలక్ష్యం చేసినట్లవుతుంది. అందుకని అతడు ఆ రెండింటినీ పరిరక్షించుకోవటానికి కొద్దిగా తీర్థం మాత్రం తాగాడు. అప్పుడు దుర్వాసుడు వచ్చి కోపించి, నువ్వు నానాయోనులలో జన్మిస్తావు అని శపిస్తాడు. అప్పుడు అంబరీషుడు భయపడి శ్రీహరిని శరణు పోయాడు. అప్పుడు ఆయన సాక్షాత్కరించి దుర్వాసునితో, మహర్షి, నా భక్తుడు నీ శాపాన్ని భరించలేడు. అతనిని రక్షించటం నా ధర్మము. అయినా మహర్షులైన మీ శాపం వ్యర్థం కాకూడదు కాబట్టి ఆ శాపాన్ని నా మీద వర్తింపజేయి అన్నారు. అలాగైనా శ్రీహరి తిరిగి తిరిగి అవతరిస్తూ లోకోపకారం చేయగలడని తలచిన స్వామి, అంతా మీ అభిష్టం ప్రకారమే జరుగుతుంది అన్నాడు దుర్వాసుడు. ఆ విధంగా శ్రీహరి అవతారాలలో ఒకటి దత్తాత్రేయుడు. దేవహూతి మరియు కర్దముని కుమార్తె అనసూయ. అనసూయాదేవి అత్రి మహర్షికి భార్య అయి మహాపతివ్రతగా ప్రసిద్ధి చెందింది. ఒకసారి త్రిలోక సంచారి అయిన నారద మహర్షి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల నివాసాలకు వెళ్ళి అక్కడ అనసూయాదేవి పాతివ్రత్యాన్ని గురించి ఎంతగానో ప్రశంసించాడు. అప్పుడు త్రిమూర్తుల భార్యలు అసూయ చెంది ఆమె పాతివ్రత్య మహిమను తగ్గించమని తమ భర్తలైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను నిర్బంధిస్తారు. అప్పుడు త్రిమూర్తులు అతిథి వేషాలలో అత్రి మహాముని ఆశ్రమానికి చేరుకున్నారు. అనసూయాదేవి వారికి ఎదురు వెళ్లి స్వాగతం చెప్పి అర్ఘ్యపాదాదులను సమర్పిస్తుంది. మీకు నేనేం చెయ్యాలో సెలవియ్యండి అని అడుగుతుంది. అప్పుడు అతిథులు, మాకెంతో ఆకలిగా ఉంది, నీ భర్త ఎప్పుడొస్తారో చెప్పలేం కాబట్టి మాకు వెంటనే భోజనం పెట్టు అన్నారు. ఆమె వెంటనే లోపలికెళ్ళి విస్తళ్ళు వేసి భోజనానికి దయచేయండి అని ప్రార్థించింది. అప్పుడు వారు, అమ్మా, మాకొక షరతు ఉంది. నువ్వు కట్టుకున్న గుడ్డలు విడిచి నగ్నంగా వడ్డిస్తేనే మేము భోజనం చేస్తాము, లేదంటే ఇలా ఆకలితోనే వెళ్ళిపోతాము అన్నారు. వారు ఆకలితో వెళ్ళిపోతే అత్రి మహర్షి ఆదేశాన్ని మీరినట్లు అవుతుంది. ఆకలితో తిరిగిపోయిన అతిథి గృహస్థుల పుణ్యాన్ని, తపస్సును తీసుకుపోతాడని శాస్త్రాల్లో చెప్పబడింది. అయితే పరపురుషుల ఎదుటకు నగ్నంగా వస్తే పాతివ్రత్యం భంగమవుతుంది. పరస్పర విరుద్ధమైన ధర్మాల మధ్య తనను చిక్కించుకోజూస్తున్న అతిథులు సామాన్యులు కారని ఆమె వెంటనే గ్రహించింది. వారు విచిత్రమైన షరతుకు ఆమె తనలో తానే నవ్వుకుంది. నేను అలాగే చేస్తాను, భోజనానికి లేవండి అని చెప్పి ఆశ్రమం లోపలికి వెళ్ళింది. అత్రి మహర్షి పాదుకలతో, స్వామి, నేను మీ ఆజ్ఞ మేరకు వారు నా బిడ్డలన్న భావంతో భోజనం వడ్డిస్తాను అని చెప్పుకుంది. ఆమె యొక్క పాతివ్రత్య మహత్యంతో ఆమె భోజనం వడ్డించడానికి వెళ్ళేసరికి ముగ్గురు పసిపిల్లలయ్యారు. ఆమె భావాన్ని అనుసరించి ఆమెకు బలంతరాలుగా స్తన్యం వచ్చింది. వెంటనే ఆమె వస్త్రాలు ధరించి ఆ బిడ్డలకు పాలిచ్చింది. మహాపతివ్రత తన దివ్యదృష్టి వలన వారు త్రిమూర్తులను తెలుసుకొని ఉయ్యలలో పెట్టి జరిగిన కథనే జోలగా పాడుతుంది. ఇంతలో అత్రి మహర్షి వచ్చి ఆమె నుంచి అన్ని విషయాలు తెలుసుకున్నారు. ఉయ్యలలో ఉన్న త్రిమూర్తులను దర్శించి ఆ రూపాలలో ఉన్న పరమాత్మను స్తుతించారు.
ఉయ్యలలో పిల్లలు హాయిగా నిద్రపోతున్నారు. త్రిమూర్తులు మహర్షి చేసిన స్తోత్రానికి తృప్తి చెంది తమ నిజ రూపాలతో ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు. అప్పుడు అత్రి మహర్షి భార్య వైపు చూస్తూ, సాధ్వి, వీరు మనసు చేత కూడా పొందటానికి వీలు లేని వారు. అయినా నీ భక్తి వలన ఇలా వచ్చారు. నీ అభిష్టమేంటో నివేదించుకో అన్నాడు. అప్పుడు అత్రి మహర్షి, మీరు మాకు పుత్రుడిగా పుట్టి మమ్ముద్ధరించండి అని కోరాడు. దానితో త్రిమూర్తులు, మమ్మల్ని మేము మీకు సంపూర్ణంగా దత్తం చేసుకున్నాము అన్నారు. తరువాత అత్రి అనసూయలకు దత్తాత్రేయుడు జన్మిస్తాడు. ఈయన సాక్షాత్తు పరమేశ్వరుడే, సచ్చిదానంద స్వరూపుడు. అలనాటి దుర్వాస శాపం వల్లనే పరమాత్మ అయిన శ్రీదత్తుడు శాశ్వతంగా భూమి మీద సంచరిస్తూ భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాడు. అసలాయన అవతరించిందే అందుకు. సర్వజనోద్ధరణం అనే దత్తావతార కార్యము సృష్టి ఉన్నంత వరకు కొనసాగాల్సిందే. అందువలన దత్తస్వామి అవతార త్యాగం చేయకుండా నిత్యము భూమిపైన సంచరిస్తూ ఉంటాడు. శ్రీ దత్తాత్రేయుడే ఆది గురువు. ఓం శ్రీ దత్తాత్రేయ స్వామియే నమః. శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతే నమః. శ్రీ దత్తాత్రేయ స్వామి చరిత్ర సంపూర్ణం.